అందరికీ నమస్తే తెలంగాణలో ఎలక్షన్ల ముందు ఢిల్లీ నుంచి వెళ్ళి సోనియా గాంధీని తీసుకొచ్చి గుంపు మేస్త్రి తెలంగాణ మహాలక్ష్ములందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇప్పిస్తాం నెల నెలకు అనేసి సోనియా గాంధీ నోటితోటే హామీ ఇప్పించిండు ఒక్కసారి ఈ వీడియో మహాలక్ష్మి మహాలక్ష్మి విచ్ మీన్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మంత్ ఫైనాన్షియల్ అదే మహిళలకి నెలకి రెండు రూపాయలు ఇవ్వబోతున్నాము విన్నారు కదా సోనియా గాంధీ కొడుకైనట్టు రాహుల్ గాంధీ కూడా ఒక సభల ఉత్తమ ఉత్తమ ట్రాన్స్లేట్ చేసుకుంటా ప్రతి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాము అని చెప్పిండ్రు సోనియా గాంధీ తెలంగాణ మహాలక్ష్ములకు అని చెప్పిండ్రు ఈ వీడియో కూడా విను మహాలక్ష్మి జో సోనియా జీ నే అనౌన్స్ హర్ మహీనే మహిళ దో హాజర్ పాంచ సో రూపాయ ప్రతి నెల ప్రతి మహిళకు నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నాము విన్నారు కదా సిఎఫ్ ఫైనల్గా మన గుంపు మేస్త్రి ప్రతి నెల తెలంగాణ ఆడబిడ్డలకు గవర్నమెంట్ ఉద్యోగస్తులకు వడ్డట్టు నెల నెల రెండు వేల ఐదు వందల చొప్పున ప్రతి మహిళా మనికి అకౌంట్లల్లా వేస్తామని చెప్పింది మహాలక్ష్మి పథకంలో ప్రతి ఆడబిడ్డకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు రెండు వేల ఐదు వందలు ప్రభుత్వ ఉద్యోగిస్తున్నట్టు ఇవ్వాలి అని చెప్పి రెండు వేల ఐదు వందలు మా ఆడపిల్లలకి సోనియమ్మ చెప్పింది అధికారంలోకొచ్చి ఏళ్నెళ్ళు దాటిపోతుంది ఈ ఏడన్నెలల్లో ఒక్కొక్క మహిళకు రెండు వేల ఐదు వందల చొప్పున పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకీ వడ్డాడు ఎంతమంది మహాలక్ష్ముల కంటే ఒక కోటి డెబ్భై మూడు లక్షల మహిళా మనులకు బాకీ వడ్డాడు అయ్యా గుంపు మేస్త్రి ఢిల్లీ నుంచి ఆనాడు సోనియా గాంధీని గల్లీకి పట్టుకొచ్చినావు గల్లీల హామీలన్నీ ఇప్పించినవు మళ్ళా పూటకోసారి ఢిల్లీకి పోతున్నావు ఇవాళ కూడా నువ్వు ఢిల్లీలోనే ఉన్నావు మీ సోనియా తోటి రాహుల్ గాంధీ తోటి మా ఉత్తమన్నా కూడా ఉన్నాడు అక్కడ కూడా ట్రాన్స్లేట్ చేస్తాడు మీరందరూ చర్చించుకొని ఆషాఢం పోతుంది శ్రావణ మాసం రాబోతుంది మా మహిళా మనులందరికీ ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని కోరుకుంటున్నా ఇదివరకు ఏడు నెలల బాకీ పైసలు కూడా మా మహిళా మనులకు ఇస్తారా లేకపోతే బాకీనే పడతారా అది మీ ఇష్టం